హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I am Anu. Welcome back to our channel. ఎప్పుడైతే పెళ్లి డేట్ ఫిక్స్ అయిందో తమ్ముడిది, అప్పటి నుంచి నేను అక్క డిస్కషన్ చేసుకుంటూనే ఉన్నాము. ఎప్పుడు రావాలి, ఎన్ని రోజులు ఉండాలి, వచ్చాక ఎలా ఎలా చేద్దాము, మన ఫ్యామిలీ మొత్తం వస్తారు, తమ్ముళ్ళు అన్నయ్య వాళ్ళందరూ ఉంటారు, నేను అక్క చక్కగా తిరగచ్చు, పిల్లలతో కలిసి హ్యాపీగా టైం స్పెండ్ చేయొచ్చు, ఇలా బోల్డ్ అని ఇమాజినేషన్స్ ఉండేవి. వచ్చాక అవన్నీ అయిపోయినాయి అనుకున్నట్టు కరెక్ట్గా ఒక ఫైవ్ డేస్ అయితే వచ్చాము. నేను అక్క కలకత్తా నుంచి, అక్క మాచర్ల నుంచి వచ్చింది. వచ్చినన్ని రోజులు ఎప్పుడు తిన్నామో ఎప్పుడు నిద్రపోతున్నామో తెలియకుండా విపరీతంగా ఎంజాయ్ చేసాము. హ్యాపీగా గడిచిపోయింది టైం అంతా. అనుకున్నట్లుగానే పెళ్ళి అయిపోయింది, రిసెప్షను అయిపోయింది. ఇంకెవరి దారిని వాళ్ళైతే వెళ్ళిపోతున్నాము. మేము రిసెప్షన్ అయిపోయిన నెక్స్ట్ డేనే స్టార్ట్ అయిపోయాము. ఇంక ఇప్పటి వరకు ఆ కుప్పలాగా వేసేసాం కదా బట్టలు, వాళ్ళవి వీళ్ళవి అంటే మావి, అక్క వాళ్ళవి, వదిన వాళ్ళవి అందరి కలిపి ఇప్పుడు ఆ కుప్పలో నుంచి తీసిన బట్టలన్నీ తీసేసి ఎవరికి వాళ్ళ సపరేట్ చేసుకుంటున్నాం అనమాట. ఎవరు దొరికితే వాళ్ళు ఇది వదిన ఇది నీది, ఇదిగో నీది, ఇదిగో అక్క నీది అనేసి ఇంకా అప్పుడైతే సపరేట్ చేసుకున్నాం. అప్పటి వరకు అయితే అన్నీ కలిసిపోయినాయి. ఈవినింగ్ మా ట్రైన్ విజయవాడలో, ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి స్టార్ట్ అయిపోదాం అనుకున్నాము. ఈసారి కూడా ట్రైన్లో ఆ ఫుడ్ ఏమి ఉండదు, మేమే ఇక్కడి నుంచి చేసుకొని వెళ్ళాలి. ఇంకా లోపల మేము లగేజ్ సర్దుకునే పనిలో ఉంటే ఇంకా అన్న వదిన ఇక్కడైతే వంట స్టార్ట్ చేసేసారు. అంటే ఇంట్లో చాలామంది కూడా ఉన్నాం కదా ఆఫ్టర్నూన్కి మార్నింగ్కి, అలాగే మాకు లంచ్ ప్యాక్ చేసుకొని తీసుకొని వెళ్ళడానికి అన్నట్లుగా చేశారనమాట. కొంచెంసేపు అన్న వదిన, తర్వాత మళ్ళీ అక్క వదిన, అమ్మ, ఇలాగా అందరూ తలా ఒక చెయ్యేసి ఫుడ్ అయితే కంప్లీట్ చేశారు. ఇంకా అదే రోజు మా పెద్ద వదిన ప్రసన్న వదిన మహేష్ అన్నయ్యది యానివర్సరీ అయితే అన్నయ్య అయితే ఆఫ్టర్నూన్కి మా అందరికీ పార్టీ ఇచ్చాడనమాట. బయట నుంచి బిర్యానీ తీసుకొని వచ్చారు. నిన్నటి వరకు కూడా గోల గోలగా ఉన్న ఇల్లంతా ఒక్కసారిగా సైలెంట్ అయిపోయింది. అందరు కామ్గా ఉన్నారు, ఎవరు ఎక్కువ మాట్లాడట్లేదు, అంటే అందరూ డల్ అయిపోయారు ఒక్కసారిగా. దీనికి తోడు నాకు విపరీతమైన కోల్డ్, ఫీవర్ వచ్చేసింది. ఇంకా అన్నయ్య బయట నుంచి డాక్టర్ని పిలిపించి కొంచెం ట్రీట్మెంట్ అది చేయించారు. ఇంజెక్షన్స్ చేయించుకోమా, మళ్ళీ ట్రైన్లో ఇబ్బంది పెడతామంటే అస్సలు వద్దని చెప్పాను. ఇంకా అస్సలు ఆ నోస్ అయితే ఊపిరి ఆడడం లేదు. ఇంకా అన్న బయట నుంచి అవి డ్రాప్స్ ఉంటాయి కదా మనకి కొంచెం బ్లాక్ అయితే క్లియర్ అవ్వడానికి, ఆ డ్రాప్స్ అవి తెప్పించాక కొంచెం రిలీఫ్ అయితే వచ్చింది.
వీటన్నిటితో పాటు అయితే ఆఫ్టర్నూన్ ఒక పెద్ద న్యూసే తెలిసిందనమాట. మా ట్రైన్ వచ్చేసరికి అక్కడ టెన్ ఫిఫ్టీకి ట్రైన్ విజయవాడలో. మేము అనుకున్నాము ఫైవ్ సిక్స్ ఆ టైంకి స్టార్ట్ అయిపోతాం. విజయవాడ ఇక్కడ నుంచి మాకు బస్కి వినుకొండ నుంచి విజయవాడ ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ టైం పడుతుంది దగ్గర దగ్గరగా. ఇంకా అప్పటికి ఈవినింగ్ స్టార్ట్ అయిపోవచ్చు, కరెక్ట్గా సరిపోతుంది అన్నట్లు అనుకున్నాము. మాకు త్రీ థర్టీకి మెసేజ్ వచ్చింది ట్రైన్ క్యాన్సిల్ అయిపోయింది అనేసి. ఇంకా చూసుకోండి మా పరిస్థితి ఎలా ఉందో. ఆల్రెడీ మేము ముందే ఒక టూ మంత్స్ వరకు లీవ్ వెళ్ళొచ్చాం కదా, మళ్ళీ లీవ్ అంటే వెంటనే దొరకదు. అది ఎలాగోలా ఒక సిక్స్ సెవెన్ డేస్కి అయితే దొరికింది. అందుకు దాన్ని బట్టే రిజర్వేషన్ చేయించుకున్నాము. మేము వెళ్ళినా వెళ్ళకపోయినా మా వారైతే కంపల్సరీగా వెళ్ళి తీరాల్సిందే. తర్వాత ట్రైన్స్ ఏమున్నాయని చెక్ చేస్తే ట్రైన్స్ లేవు. నెక్స్ట్ డే చూస్తే తత్కాల్లో అంటే అసలు ఇంకా ఖాళీ లేవన్నమాట. మా వారి టెన్షన్ టెన్షన్ కాదు, ఇంకా మా అన్న మా వారు కూర్చొని ఇద్దరు వాళ్ళ ఫోన్లో చెక్ చేసుకున్నారు ఇంకేమైనా ఖాళీ ఉన్నాయా, స్లీపర్ అయినా పర్లేదు ఎలా అయినా వెళ్ళిపోవచ్చు, ఒక్క సీట్ ఉన్నా చాలు పిల్లల్ని అడ్జస్ట్ చేసి మేము ఎలాగోలా ఇబ్బంది పడి వెళ్ళిపోవచ్చు అనేసి మా అల్లుళ్ళకి అలా ఫోన్ చేసి వాళ్ళని కూడా కనుక్కోమన్నారు. ఇంకా ఒకవేళ అవ్వకపోతే నేను ఎలాగోలా జనరల్కి వెళ్ళిపోతాను, ఇంకా ఎప్పుడైతే అదే రిజర్వేషన్ అవుతుందో మళ్ళీ ఎప్పుడైతే టికెట్స్ అవుతాయో అప్పుడు చెల్లిని పిల్లల్ని తీసుకొచ్చి వదిలిపెట్టేసి అని మా అన్నకు చెప్పేసారు. ఇంకా నాకు ఏడుపు వచ్చేస్తుంది అనమాట. ఆయనతో పాటు వెళ్ళిపోతే హ్యాపీగా ఉంటుంది, కానీ తర్వాత ఆయన ఇలా ఇబ్బంది పడుతూ వెళ్తున్నా తర్వాత మేము వెళ్ళాలన్నా నాకైతే చాలా బాధ వేసింది. ఇంకా ఇప్పుడు ఎలా రా దేవుడా అనుకుంటుంటే ఇంకొక వన్ అవర్కి మళ్ళీ మెసేజ్ వచ్చింది ట్రైన్ రీషెడ్యూల్ చేసామని. వాళ్ళు మా అల్లుడు కూడా ఎంక్వైరీలు ఫోన్ చేసి కనుక్కొని రీషెడ్యూల్ చేశారు మామ అనేసి ఫోన్ చేశారనమాట. అప్పుడు కొంచెం రిలీఫ్గా అనిపించింది. ఇంకా ఈవినింగ్ సిక్స్ సెవెన్ ఆ టైంకి అక్క వాళ్ళు కూడా స్టార్ట్ అయిపోయారు. సైలెంట్గా వెళ్ళిపోయారు. వెళ్ళేటప్పుడు మాకు చెప్పను కూడా లేదు, ఎందుకంటే పిల్లలు మమ్మల్ని చూసేస్తే ఏడుస్తారు, వీళ్ళు ఏడుస్తారు, ఇంకా వాళ్ళని కంట్రోల్ చేయలేము అనేసి ఇంకా సైలెంట్గా వెళ్ళిపోయింది. ఇంకా అక్క వచ్చేటప్పుడు ఎంత గొడవ చేసుకుంటా వస్తామో, వెళ్ళేటప్పుడు ఎవరికి వాళ్ళు సైలెంట్గా వెళ్ళిపోతాం మేము. మేమైతే ఆల్రెడీ మా ప్రసన్న వదిన వాళ్ళది గుంటూరే కాబట్టి వాళ్ళతో పాటు స్టార్ట్ అయిపోయాం వాళ్ళ కార్లో. ఇంకా గుంటూరు వరకు వెళ్ళాక అక్కడి నుంచి ఇంక అదే కార్లో తమ్ముడు తీసుకెళ్ళి డ్రాప్ చేస్తారు అనేసి ఇంకా ట్రైన్కి అయితే ఈ టైమింగ్ అదంతా చూపిస్తూ ఉంది ఉంటుంది కదా, దాని ప్రకారం స్టార్ట్ అవ్వచ్చు అనేసి ఇంకా ఇంట్లో మ్యారేజ్ ఆల్బమ్స్ ఉంటే అవి చూస్తున్నాము. ఈ మ్యారేజ్ ఆల్బమ్ వచ్చేసరికి ఇది మా అక్కది, అంటే మా ఇప్పుడు అన్నయ్య ఉన్నారు కదా ప్రసన్న వదిన మహేష్ అన్నయ్య వాళ్ళ ఓన్ సిస్టర్ అనమాట, అంటే మా అక్కది. తను ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ అయితే హెల్త్ బాగాలేక చనిపోయింది. తను కూడా ఉంటే ఎంత బాగుండా అనిపించింది ఒకసారి ఆ ఫొటోస్ అన్నీ చూసుకున్నాక. ట్రైన్ టైమింగ్ వచ్చేసరికి ఒకసారి లెవెన్ థర్టీకి, ఒకసారి ట్వెల్వ్కి, ఒకసారి ట్వెల్వ్ థర్టీకి, ఇంకొకసారి వన్కి అలా చూపించింది. ఇంకొకసారి వన్కి చూపించినప్పుడు మేము ఏం చేసామంటే ఇంకా స్టార్ట్ అయిపోయాము ఇక్కడ నుంచి ట్వెల్వ్ టెన్ ఆ టైంకి అలాగా స్టార్ట్ అయిపోయాము, వన్కి చూపిస్తుంది కదా అనేసి. తర్వాత వెళ్ళేదారిలో మేము ఇట్లాగా మెయిన్ రోడ్ మీదే ఒక ఆయన పడిపోయి ఉన్నారండి. చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నారంటే ఎవరన్నా వస్తారేమో లేపుతారేమో అని బైక్ పడిపోయి ఉందన్నమాట ఆయన మీద. కొంచెం ఆయన తాగున్నారు. మా చిన్నోడు వెళ్ళేసి బైక్ అది తీసి ఆయన పక్క కూర్చోబెట్టి వెళ్ళాడనమాట. ఆయన చెప్తున్నారన్నమాట చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నాం అనేసి. తాగున్నా ఎలా ఉన్నా ఎవరికైనా ఇలాంటి పరిస్థితి ఉన్నప్పుడు కొంచెం మనం హెల్ప్ చేయాలి, ఎందుకంటే ఎవరు ఒకళ్ళు వచ్చి అది తీసి పక్క కూర్చోపెడితే కదా ఆయన కొంచెం రిలాక్స్ అయ్యి వాళ్ళ వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడి ఏదైనా చేయగలిగేది. తాగున్నారని చాలామంది అలా వదిలేసి వెళ్ళిపోతున్నారంట.
ఈ ఇన్సిడెంట్స్ చూస్తే నాకు ఒకటి గుర్తొచ్చింది. ఒకసారి మా అన్న ఇలాగే నైట్ టైం వస్తున్నప్పుడు ముందు కొంచెం రోడ్ బాగలేకపోతే కొంచెం గుంతలా ఉంది, స్పీ బైక్ మీద వస్తున్నాడు. ఆ టైంలో చూసుకోక పడిపోయాడు అనమాట. చాలా దెబ్బలు అయితే తగిలినాయి. ఇలాగే రోడ్ సైడ్ పడి ఉంటే చాలామంది తాగి పడిపోయారు అనమాట. ఎవ్వరు హెల్ప్ చేయలేదు. లాస్ట్ ఒక లారీ డ్రైవర్ వచ్చేసి అన్న ఫోన్ తీసుకొని మా వాళ్ళకు ఫోన్ చేశారనమాట. చాలా దెబ్బలు అయితే తగిలినాయి, విపరీతమైన బ్లీడింగ్ అయింది. ఇలా ముందుగానే ఎవరైనా హెల్ప్ చేసుంటే అంత బ్లీడింగ్ అయ్యి ఉండేది కాదేమో. ఎవరు హెల్ప్ చేయలేదు. అన్నకి అలా యాక్సిడెంట్ అయినప్పుడు అదే టైంలో నేను జమ్మూ నుంచి లీవ్ వస్తున్నాను అనమాట. వచ్చాక చూస్తే అసలు ఎంత బాధేసిందంటే ఒంటి నిండా దెబ్బలే ఉన్నాయి. కొంచెం క్యూర్ అయ్యాక మా అన్నయ్య సేమ్ అదే రూట్ మీద వెళ్ళి ఎక్కడైతే గుంతలా ఉందో అక్కడ మట్టి అదంతా వేసేసి వచ్చాడనమాట. అలాంటి వాళ్ళు మా తమ్ముళ్ళు, మా అన్నయ్య వాళ్ళు. నెక్స్ట్ ఎవరికి అలాంటి పరిస్థితి రాకూడదని ఆ గుంతంతా కరెక్ట్గా క్లోజ్ చేసి వచ్చాడు నీట్గా, ఆ మట్టి రాళ్ళు అవన్నీ వేసి. ఈలోపు మాకు ట్రైన్ వన్ కని చూపించిందా, మళ్ళీ ట్వెల్వ్ థర్టీ కని పెట్టేసింది. మా వాడు టెన్షన్ టెన్షన్ కాదు, గుంటూరు నుంచి మళ్ళీ విజయవాడ రావాలి కదా, మాకెక్కడ ట్రైన్ మిస్ అయిద్దేమో అని వాడి బాధ. ఇంకా మా ఆయన వాడికి ధైర్యం చెప్తున్నాడు, అరే ఏం కాదు, అది ఇందాక నుంచి టైమింగ్ అలా చేంజ్ చేస్తూనే ఉంది, ఖచ్చితంగా వన్ కే వస్తుందిరా, వన్ దాటిన ఆశ్చర్యపోవసరం లేదనేసి. ఎందుకంటే వాడు డ్రైవ్ చేస్తున్నాడు, వాడు టెన్షన్ పడితే మళ్ళీ ఇబ్బంది అయిపోద్ది కదా అనేసి వాడిని కూల్ చేయడానికి మా వారు అవి ఇవి చెబుతూ ఉన్నారు. మేమైతే స్టేషన్కి వచ్చేసాము. ట్రైన్ అయితే రాలేదండి, ట్వెల్వ్ థర్టీ కానీ చూపించింది కానీ రాలేదు. ఈసారి జర్నీ ఎంత వరస్ట్గా ఉందంటే అంత వరస్ట్గా ఉంది. విపరీతమైన విసుగు వచ్చేసింది. చాలా చోట్ల ఆగిపోయిందనమాట, అవర్స్ అవర్స్ అలాగా. అక్కడ రీచ్ అవ్వడం కూడా ఎప్పుడు రీచ్ అవ్వాల్సింది, ఎప్పుడో ఈవినింగ్ ఫోర్ ఓ ఫైవ్కి రీచ్ అవ్వాల్సిందే, నైట్ ఒంటి గంట అలా అయిందనమాట ఆ క్వార్టర్స్కి వెళ్ళేసరికి కూడా. ఎవ్రీ టైం వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కొంచెం లగేజ్ ఎక్కువ ఉంటుంది కదా, మా తమ్ముళ్ళు కానీ ఎవరైనా వస్తామన్నా నేను వద్దంటాను. ముఖ్యంగా వెళ్ళేటప్పుడు వస్తామంటే అస్సలు వద్దంటాను. నేను చాలా వరకు కొంచెం ఏడుపు బాధ అలాంటివి కంట్రోల్ చేసుకొని ఉండే పర్సన్ అనమాట, ఎక్కువ చూపించలేను. నేను ఎప్పుడైనా ఏడ్చాను బాధపడ్డాను అని అంటే ఖచ్చితంగా మా ఇంట్లో చాలా సఫర్ అవుతారు. ఎందుకంటే దీనికి ఎంత బాధ అనిపిస్తే ఇది ఏడ్చిందో, ఎంత బాధ అనిపిస్తే ఇది బాధపడిందో అనేసి ఆలోచిస్తారు. ట్రైన్ మాది రాగానే ఇంకా చూడాలి, నా ఏడుపు కంట్రోల్ అవ్వలేదు, చిన్నపిల్లలాగా ఏడుస్తూనే ఉన్నాను. అందరు నన్ను చూస్తున్నారు, ఎవరు చూసినా నాకు అది కంట్రోల్ అవ్వడం లేదు. ఇంకా మీరు ముందు వీడియోస్లో చూసుంటారు కదా, నాకు ఎంతమంది తమ్ముళ్ళు అన్నయ్యలు వీళ్ళంతా ఉన్నారు. ఒక ఒక్కొక్క టైంలో అన్నా సపరేట్గా ఉంటాం. కానీ ఇప్పుడు నాతో పాటు నా వీడైతే చిన్నోడైతే రమేష్ నన్ను వదిలిపెట్టి క్షణం కూడా ఉండడు. యాక్చువల్గా వీడు పెళ్లి కొడుకు తమ్ముడు కదా, ఎక్కువ ఆ ఇంట్లో కన్నా కూడా, అంటే బాబాయ్ వాళ్ళ ఇంట్లో కన్నా కూడా నేను అక్క ఎక్కడుంటే అక్కడ నిద్రపోవడం కానీ తినడం కానీ కూర్చోవడం కానీ మేమంతా ఎక్కడుంటే అక్కడ అక్కడే ఉండేవాడు అనమాట. అలా క్షణం కూడా వదిలిపెట్టడు. పసిపిల్లలు మన వెనక ఎలా తిరుగుతుంటారు అలాగా. అందుకని వాడిని మేము ఎప్పుడు తమ్ముళ్ళలాగా ట్రీట్ చేయం. ఈవెన్ మా ఫోన్లో కూడా వాడి నెంబర్ అలాగే my son అనే సేవ్ అయి ఉంటుంది అనమాట. అక్క దగ్గర అలాగే, నా దగ్గర అలాగే. అలా ఒక కొడుకు కంటే ఎక్కువ మా పిల్లల కన్నా కూడా వాడంటే మాకు ఎక్కువ ప్రేమ అనమాట. అలా ఉంటుంది వాడితో మాకు రిలేషను. ట్రైన్ రావడం వన్ ట్వంటీకి ఆ టైంకి వచ్చింది, కానీ స్టార్ట్ అవడం అయితే టూ థర్టీ అలా దగ్గర దగ్గర త్రీ అలా అయిపోయింది స్టార్ట్ అయ్యేసరికి. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఒకేసారి లెవెన్ థర్టీ ట్వెల్వ్ ఆ టైంకి లేచాను. అప్పటికే బోల్డ్ అన్ని ఫోన్స్ వచ్చున్నాయి మా వాళ్ళవి.
ఈసారి ఎందుకో నేనే ఎక్కువ డల్ అయిపోయాను, చాలా డల్ అయిపోయాను, చాలా ఏడ్చాను. నేను ఏడిచి అందరిని ఏడ్పించేశాను. నేనైతే అక్క వాళ్ళు, తమ్ముడు వాళ్ళు అందరూ ఫోన్ చేశారు, ఏం కాదు మళ్ళీ కలుస్తాం, మళ్ళీ వస్తాం, మళ్ళీ తిరుగుతాం, మళ్ళీ ఫన్ చేస్తాం అనేసి. అక్క నిన్న మేము వెళ్ళేటప్పటికి మా కోసం స్నాక్స్ అవన్నీ తెచ్చింది. అవన్నీ ఆ బ్యాగ్లో పెట్టేసుకున్నాను. ఏమేమి తెచ్చిందో చూడలేదు. తను ఫోన్ చేసి లోపల నీ ఫేవరెట్ బొబ్బట్లు ఉన్నాయి చూడు, అవి లేచి తిను అంటే ఎలో కలర్ నార్మల్ చేయాలని చెప్పేసి ఇంకా నేను బ్రష్ చేసేసి అయితే నేను బొబ్బట్లు తిన్నాను. ఇంటి దగ్గర నుంచి చాలా ఫుడ్ పంపించింది అమ్మ. అయితే మేము వద్దని చెప్పాం, వేస్ట్ అయిపోద్దామా, అంత తినలేము మేమంటే, అసలు మళ్ళీ తక్కువైతే ఇబ్బంది పడతారు, ట్రైన్ సరే లేట్ అయిపోయింది కదా అనేసి. అట్లాగా ట్రైన్ ఫస్ట్ క్యాన్సిల్ అని మెసేజ్ వచ్చింది కాబట్టి చాలా అయితే క్యాన్సిల్ చేసుకున్నట్టున్నారు. ట్రైన్ అంతా ఖాళీగానే ఉంది, లేకపోతే ఈ ట్రైన్ అసలు ఖాళీగానే ఉండదు. అలాంటిది ముందు క్యాన్సిల్ అనేసి ఆ తర్వాత వన్ అవర్ తర్వాత రీషెడ్యూల్ అని వచ్చింది కదా, అందుకనేమో చాలామంది క్యాన్సిల్ చేసుకున్నారు. లేవడం లేవడంతోనే స్టార్ట్ చేశాను మా వారి బుర్ర తినడం. డైలీ నిద్ర లేవగానే ఇల్లంతా గోలగోలగా ఉంటుంది. బాబాయ్ వాళ్ళు, తమ్ముడు వాళ్ళు వస్తారా, పిల్లలు ఎవరైనా నిద్రపోతుంటే వాళ్ళని లేపుకుంటారనమాట ఇంకా ముద్దు చేయడానికి అనేసి వాళ్ళు లేపడము. అలాగే మా నాన్న పొద్దున్నే టీనో కాఫీనో తీసుకొచ్చడం. ఒక్కొక్క రోజు అయితే ఆయన కూడా పెట్టించాడనమాట. మా అమ్మ కూడా లేవకపోతే మా నాన్న టీ పెట్టి మా అమ్మకి నాకు ఇచ్చేవాడు. ఇంకా అవన్నీ గుర్తొస్తున్నాయి అనమాట. ఇవాళ నిశ్శబ్దంగా సైలెంట్గా లేవాల్సి వచ్చింది, గోల లేదు ఏం లేదు, కాముగా ఉంది. ఇంకా ఒక త్రీ ఫోర్ డేస్కి మళ్ళీ సెట్ అయిపోతాం. అటు తమ్ముడు వాళ్ళైనా అమ్మ వాళ్ళైనా ఇటు మేమైనా సరే ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి. వాళ్ళు కాలేజ్కి వెళ్ళడం, మళ్ళీ అమ్మ వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళు చూసుకోవడం, ఇలా సెట్ అయిపోతాం. కానీ కానీ ఒక రెండు రోజులు ఈ బాధ అయితే ఉంటుంది అనమాట. ఈ టైంకి మేము అంతా ఇలా చేసేవాళ్ళం కదా, ఈ టైంకి ఇలా అయింది, ఆ టైంకి అలా అయింది, నైట్ పడుకునేసరికి ఇలా ఇంత టైం పట్టేది, పడుకునే ముందు ఇలా గోల చేసేవాళ్ళం, మార్నింగ్ లేవగానే ఇలాగా ఇలా కొంచెం అయితే లాగుతూనే ఉంటుంది ఒక రెండు రోజుల వరకు అయితే. చెరీ అయితే ఇంక వాళ్ళని అడగడం స్టార్ట్ చేశాడు. రా నైట్ వరకు కామ్గా ఉన్న ట్రైన్లో వెళ్తాం, వాడు ట్రైన్ జర్నీ అంటే బాగా ఎంజాయ్ చేస్తాడులేండి. ఇంక తర్వాత మళ్ళీ రిటర్న్ మనం ఎప్పుడు వెళ్తాము, వెనక ట్రైన్లో మామయ్య వాళ్ళు వస్తున్నారని చెప్పావు కదా, ఆ ట్రైన్ ఇంకా రాలేదేంటంటే ఇంకా స్టార్ట్ చేశాడు. చెరీకి కలకత్తా అంటే అస్సలు ఇష్టం ఉండదు. మా అమ్మ వాళ్ళ ఊర్లో, అత్తయ్య వాళ్ళ ఊర్లో అయితే చక్కగా ఎంజాయ్ చేస్తాడు వాడు. వాడు ఖచ్చితంగా ఊరు నుంచి వచ్చామంటే ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ మళ్ళీ కంటిన్యూగా ఫీవరు ఇవన్నీ ఉంటాయి. మళ్ళీ వాడు నార్మల్ అవ్వాలంటే చాలా టైమే పట్టిద్ది. సేమ్ అదే జరిగింది ఈసారి కూడా. అమ్మ పంపించిన ఫుడ్లో ఒక ఫైవ్ పర్సెంటేజ్ కూడా అయిపోలేదు, ఆ ఫుడ్ అంతా అలానే ఉండిపోయింది. ఇంకా నాకు బాగా ఇంకా సిక్కుగా అనిపిస్తుంది. ఇంకా పైన కూర్చొని మళ్ళీ మా వీడియోస్ అన్నీ ఒకసారి చూస్తూ ఉన్నాను, మ్యారేజ్వి, రిసెప్షన్వి, అంతకుముందు అవన్నీ చూస్తున్నా. ఇవన్నీ చూస్తే కొంచెం హ్యాపీ అనిపిస్తుంది. తర్వాత లక్కీగా ఎలాగో అదే ఇదే ట్రైన్లో ఒక అమ్మాయి జాబ్కి వెళ్తుంది, వస్తుంది అనమాట కలకత్తా. ఇంకా వాళ్ళ తమ్ముడు ఆ అమ్మాయి ఉన్నారు. వాళ్ళైతే చక్కగా చాలాసేపు వీళ్ళిద్దరు ఆడుకున్నారు కాబట్టి మాకు కొంచెం ఇబ్బంది తగ్గింది. లేకపోతే వాడు కంటిన్యూస్గా విసిగిస్తున్నాడు, మామేడి మామేడి అనేసి ఇదే విసిగిస్తూ ఉన్నాడు.
హౌరా ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్లో వచ్చేస్తుంది అనగా త్రీ అవర్స్ ట్రైన్ ఆపేశారండి. ఒక్కొక్కరి పరిస్థితి చూడాలి, ఎంత దారుణంగా ఉంది, అందరికీ విసుగొచ్చేసింది. ఇంక తర్వాత మేము క్యాబ్ బుక్ చేసుకొని ఇంక అక్కడి నుంచి అయితే క్వార్టర్స్కి వచ్చేసాము. మేము వచ్చేసరికి వన్ దగ్గర దగ్గరకి అలా అయిందనమాట. వేరే అమ్మాయి మా కోసం ఫుడ్ చేసి ఉంచింది. నేను ఆల్రెడీ చెప్పాను, అమ్మ చాలా ఫుడ్ పంపించింది, చట్నీస్ అవన్నీ పంపించింది అంటే అక్క చికెన్ పచ్చడి అవి తీసుకొని వచ్చిందనమాట. రైస్ పెట్టేసుకుంటే అయిపోద్ది, వద్దులేమా మేము వచ్చేసరికి లేట్ అయ్యిద్ది కష్టం, ఎందుకంటే పర్లేదు అక్క నేను చేసి ఉంచుతాను, నువ్వు వచ్చినప్పుడు తీసుకో అనేసి అన్నదనమాట. ఇంకా వచ్చేసాను నా రాజ్యంలోకి నేనే. ఇంకా నేనే డల్గా ఉంటే ఇల్లంతా డల్ అయిపోయిద్ది అనేసి ఇంకా ఆ రోజు నైటే హౌస్ క్లీన్ చేసేసుకొని నెక్స్ట్ డే ఎట్లయినా పిల్లల్ని స్కూల్కి పంపించాలనేసి ఇంకా అన్నీ అరేంజ్ చేసుకున్నాను. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.